చనిపోయి వాళ్ళ అమ్మ ఆ చిన్న బాబు ఎయిత్ క్లాస్ బాయ్ పోతున్నాడు నీ పేరు ఏం పేరు అంటే పేరు చెప్పిండు నువ్వు స్కూల్ కు పోతలేవా అంటే పోన్ అంటున్నాడు ఈ పోన్ ఫోన్ ఫోన్ అన్నందుకే ఆ పిచ్చోడని ముద్రేసి బాబు మీద సరే అని చెప్పి వాళ్ళమ్మని అడిగిన ఏమైందమ్మంటే ఏ వారు పిచ్చోడు సార్ అంటున్నారు వాళ్ళ అమ్మమ్మ కూడా వాళ్ళ అమ్మని అడితే వాళ్ళు పిచ్చి వేసింది సార్ వాళ్ళు కానీ అబ్బాయిని చూస్తే అట్లా లేదు అబ్బాయి చాలా యాక్టివ్ ఉన్నాడు వాళ్ళిద్దరి వాళ్ళ అమ్మమ్మను వాళ్ళ అమ్మను బయటికి పంపించిన నేను అంతను కూర్చున్నా అరే నువ్వు నేను దోస్తరాబ్బాయి దోస్తాన్ని ఇస్తా దోస్ చేస్తావా చేస్తావాంటే చేస్తా అన్నాడు అన్ని వేరే విషయాలు మాట్లాడి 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 నువ్వు స్కూల్కు పోవాలంటే నేను ఏం చేయాలి అన్న ఏ పోన్ సార్ పోన్ సార్ అన్నాడు మీ ఫ్రెండ్స్ పేరు చెప్పినా అంటే ఆరుగురు ఫ్రెండ్స్ పేరు చెప్పారు వాళ్ళకి ఏముంది అన్న సార్ వాళ్ళకు అందరికీ సైకిల్ ఉన్నాయి నేను సైకిల్ ముడితే నన్ను కొడుతున్నారు వాళ్ళ ఆరుగురికి సైకిల్ ఉన్నాయి నేను వాళ్ళ సైకిల్ ముడుతున్నాను కొడుతున్నాడు సార్ అని చెప్పాడు అప్పుడు అర్థమైనా సైకిల్ పంచాయతీ ఇది అని చెప్పాను నేను అడిగినా మరి స్కూల్కి పోవాలంటే ఏం చేయాలంటే నేను బోన్ సార్ అంటాడు వాళ్ళ సరే నీకు సైకిల్ కొనిస్తే పోతావా అంటే ఆయన ఫేస్ మొత్తం వెలిగేది ఒకసారి అప్పుడు ఆహా సైకిల్ కొనిస్తే స్కూల్ పోతాడు మరి సైకిల్ కొనిస్తే స్కూల్ పోతా ఇవాళ కొనిస్తా సైకిల్ అన్న అప్పుడు నేను పోతా సార్ అన్నాడు ఆ అబ్బాయి పిచ్చోడా పిచ్చోడా కానీ ఊరు మొత్తం ఏం చేసింది పిచ్చోడ ముద్ర వేసింది ఆ అబ్బాయిని మీ సోషల్ మీడియా చూసుకుంటారు మీ అందరికి ఆ వీడియో వచ్చింది వచ్చింది వీడియో ఆ అబ్బాయిని తీసుకుపోయి నేనే స్వయంగా తీసుకుపోయి సైకిల్ స్టోర్ పోయి సైకిల్ కి కొనిస్తే ఇలా అబ్బాయి ఒక పది నెల రోజుల కింద కూడా ఫోన్ చేసి సార్ నేను రోజు స్కూల్ పోతున్నా సార్ సైకిల్ ను రోజు తుడుచుకుంటున్నా సార్ నేను సైకిల్ ను శుభ్రమించుకుంటున్నాను